ఇప్పుడు Vijaya Ram గారిని మాట్లాడవలసింది కోరుతున్నాను.
అందరికీ నమస్కారములు. ఇక్కడ ఈ కార్యక్రమం నిర్వహించటానికి మీ అందరికీ సమయం ఇచ్చినందుకు రంగప్రసాద్ గారికి, రంగప్రసాద్ గారి కుటుంబానికి, ఇక్కడ పనిచేస్తున్న సిబ్బందికి, మీ అందరికీ మనస్ఫూర్తిగా అభినందనలు. ఇక్కడ ఉన్న వాళ్ళలో ఎక్కువ యువకులు కనపడుతున్నారు. ఇది ఒక శుభ పరిణామం. మార్పు మొదలవుతుంది అంటాకి ఇది నిదర్శనం. రంగప్రసాద్ గారు మనకి ఎందుకు సమయం ఇచ్చారు? ఆయన పని ఆయన చక్కగా చేసుకోవచ్చు కదా, మనందరినీ ఎందుకు కలపాలనుకుంటున్నారు? ఆయన ఈ డెబ్బై ఎకరాల వ్యవసాయ క్షేత్రంలో పండించిన పంటలు నగరంలో ఒక వేదికని ఏర్పాటు చేసి మన అందరికీ అందిస్తున్నారు. నా భోజనశాలలో గత మూడున్నర సంవత్సరాల నుంచి రంగప్రసాద్ గారు ఆకుకూరలు కూరగాయలతోనే జరుగుతుంది. ఇది వరి చేస్తున్న వాళ్ళు Subhash Palekar Krushi విధానంలో చాలామంది ఉన్నారు. పళ్ళు చేస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. నూనె గింజలు పండిస్తున్న వాళ్ళు ఉన్నారు. పప్పు గింజలు పండిస్తున్న వాళ్ళు ఉన్నారు. కూరగాయలు పండిస్తున్న వాళ్ళు లేరు. ఇది చాలా తక్కువ ఉన్నది. తెలంగాణలో ఇంత పెద్ద క్షేత్రంలో ఎక్కువ ఆకుకూరలు కూరగాయల మీద దృష్టి పెట్టి చేస్తున్న వాళ్ళు రంగప్రసాద్ గారే. అలాగే ఆంధ్రప్రదేశ్లో సాంబిరెడ్డి గారు, ఆయన పన్నెండు ఎకరాలు చేస్తున్నారు. ఇక్కడ మన అందరికీ సమయం ఇచ్చి మనల్ని అందరినీ కలపాలి అని చెప్పి ఆయన ఒక ఐదు ఆరు సంవత్సరాల ముందే బ్యాంకు ఉద్యోగాన్ని విరమణ చేసి ఒక ఇష్టంతో కాదండి, బాధ్యతతో చేస్తున్నారు. ఇష్టం అంటే దీనికన్నా ఇష్టం వస్తే దీన్ని వదిలేయచ్చు. ఇది ఇష్టానికి సంబంధించిన విషయం కాదు, బాధ్యత, బాధ్యతతో చేస్తున్న పని. అది ఒకటైతే, ఇలా ఆర్గనైజ్ చేయటం అనేది ఇంకొంచెం కష్టమైన పని. చేస్తున్న రైతులందరూ మేము ఆర్గనైజ్ చేస్తామని అందరూ అనరు. ఇది మనల్ని అందరినీ కలపాలి అని, త్వరగా మనం మేల్కొలవాలని ఇలాంటి దూరదృష్టితో ఆలోచన చేసి మనందరి కోసం ఏర్పాట్లు చేశారు. అలాగే ఐదు దొంతర్ల పంట శ్రీ సుభాష్ పాలేకర్ గారు విధానం ఇది. దీంట్లో చాలా పద్ధతులు ఉన్నాయి. పాలేకర్ గారు గురువు గారు చెప్పిన దాంట్లో మన వాతావరణానికి మన నేలలకి ఏ పంటలు ఇక్కడ వేసుకుంటే బాగుంటుంది అనేది పాలేకర్ గారితో పదహారు సంవత్సరాలుగా తిరిగిన అనుభవంతో మహారాష్ట్రలో, గుజరాత్లో ఏం చేస్తున్నారు, మన నేలలకి మన వాతావరణానికి మనకి ఇవి ఎలా సరిపోతాయి అనే దాని మీద నాకున్న కొద్దిపాటి అనుభవాన్ని గత ఏడు సంవత్సరాలుగా మూడు రకాల నమూనాల మీద పని మొదలుపెట్టి తప్పుల్ని సరిచేసుకుంటా ఇంకొకటి చేయటం, దాంట్లో తప్పుల్ని సరి చేసుకుంటా ఇంకొకటి చేయటంతో ఒక రూపం ఇప్పుడు వస్తున్నది. ఇది అందరికీ చెప్పాలి అని దీన్ని బాగా ప్రయత్నం చేస్తున్న వాళ్ళల్లో రాజవర్ధన్ రెడ్డి గారు, అలాగే శశిధర్ గారు, వెంకటేశ్వర్లు గారు, వీళ్ళు బాగా ప్రచారం చేస్తున్నారు. అలాగే సాయి సుమన్, అలాగే ఇంగ్లీష్ మాస్టర్ ఒక ఆయన ఉన్నారు రామేశ్వరరావు గారు అని, ఎయిర్పోర్ట్ దగ్గర. ఇలా దీన్ని వాళ్ళ వాళ్ళ ప్రాంతాల్లో ఒక సిక్స్టీ బై సిక్స్టీ రెండు బాక్సుల నుంచి ఒక ఎకరం, రెండు ఎకరాలు, నాలుగు ఎకరాలు, పదిహేను ఎకరాల వరకు చేస్తున్న వాళ్ళు ఉన్నారు. మీ అందరికీ నేను చెప్పేది ఏంటంటే, చాలామంది పాలేకర్ గారి పద్ధతిలో వ్యవసాయం మొదలుపెట్టారు, కానీ ఒకటి రెండు పంటలతో పండిస్తా తతిమని బజార్ మీద ఆధారపడుతున్నారు, లేకపోతే SPk రైతుల దగ్గర తీసుకుంటున్నారు.
ఇది ఒక మంచి పద్ధతే, కానీ మన ప్లేట్లో మన కంచంలో ఏమున్నాయో అవన్నీ విషరహితంగా ఉండాలి. అంటే ఇవి మనం అందరం ప్రతి భూమిలోని ఇది పండించుకోవచ్చు, ఈ ఐదు దొంతర్ల పంట. దీనికి ఒక వాణిజ్యపరంగా చూడమాకండి. మీరు ఏం తింటున్నారు, మీకు ఏది అవసరాలు ఉన్నాయో దానికోసం మొదలు పెట్టండి. సాయి సుమన్ గారు అలాగే మొదలుపెట్టారు ఒక నాలుగు సంవత్సరాల క్రితం శంకరపల్లి దగ్గర. నేనే మార్క్ చేసి ఇచ్చాను. ఒకసారి చూసిరండి, ఒక చిన్న ప్లేస్లో పావు ఎకరం కన్నా కొంచెం ఎక్కువ ఉంటుంది. ఆయన ఎలా చేస్తున్నాడో చూడండి. వాళ్ళ నెంబర్లన్నీ మీకు ఇస్తాను. ఇవన్నీ సిటీకి దగ్గరలోనే ఉన్నాయి కాబట్టి మీకు రాజవర్ధన్ రెడ్డి గారిది ఇవన్నీ కూడా ఒక హండ్రెడ్ కిలోమీటర్స్ లోపలే అటు ఇటుగా. ఇవన్నీ ఒకసారి మీకు వారం రోజుల్లో ఒక్కొక్క చోటకి వెళ్ళొచ్చారనుకోండి, అక్కడ కనిపించిన దృశ్యాలు దీంట్లో మన నేలకి మీరు అంటే మీ నేలకి అన్వయించుకోవటం, మీకున్న వనరులను అన్వయించుకుని ఎలా చేస్తే బాగుంటుంది అనేది మీకు చాలా మటుకు ఒక క్లారిటీ వచ్చేస్తుంది. ఇది ఇంకా మాగాణి నేలలో అయితే ఎలా చేయాలనే దానికి మీకు ఇక్కడ ఎవరికైనా మాగాణి పొలాలు ఊర్లో ఉండి ఉంటే మాగాణి పొలంలో దీన్ని ఎలా చేయాలనే దాని మీద నేను ఎక్కువ పనిచేస్తున్నాను. ఎందుకంటే వరి ద్వారానే ఎక్కువ నష్టపోయింది భూమి, సమాజం, వరి పంట ద్వారానే. దీన్ని ఒక పది శాతం అయినా మనం తగ్గించాలి. మన రెండు రాష్ట్రాల్లో వరి పంటని పది శాతం తగ్గిస్తే ఆహార భద్రత విషయంలో ఏమీ నష్టమేమి రాదు. ఎందుకంటే అవసరానికి మించి మనం వరిని పండిస్తున్నాం. ఇప్పుడు చూడండి, మీరు జాతీయ రహదారి మీద ఈ వర్షం వస్తే భయం, కవర్లు కప్పి ఎండబెట్టుకుంటాకి, వాటిల్ని బస్తాల్లో నింపటాకి, నింపి వాహనం ఎక్కించి టార్బలు కట్టేంతవరకు భయపడతా బతుకుతాడు రైతు. రాత్రంతా కావలుంటాడు. ఇంత భయపడి ఆరోగ్యాన్ని పోగొట్టుకుంటా, సరైన నిద్ర లేకుండా, తీరా ఒక ఎకరం ద్వారా ఆదాయం ఎంత వస్తుంది వరి ద్వారా? ముప్పై వేలు. అదే ప్రతి సంవత్సరం చేస్తున్నాడు. ముప్పై వేలకు మించి ఆదాయం రావటం లేదు.
మనకి ప్రాజెక్టులు కట్టించి ప్రభుత్వాలు ఎంత లోతు నీళ్లు పెడుతున్నాం వరి చేనుకి, ఎంత నీళ్లు వాడి మనం సంపాదించేది ముప్పై వేలు, ఆరు నెలల పంటకి ముప్పై వేలు. రెండో పంట వరేస్తున్నారు, లేకపోతే అపరాలు వేస్తున్నారు. ఒకవేళ వస్తే దాంట్లో కూడా ఒక ఇరవై నుంచి ముప్పై వేలు, మహా అయితే ఒక ఎకరం ద్వారా సంవత్సరానికి యాభై నుంచి అరవై వేలకు మించి ఆదాయం ఎవరికీ లేదు. మరి ఎన్ని సంవత్సరాలు ఇలాగే బతుకుదాం అంటే, పాలేకర్ గారు రాకముందు మనం అందరం ఇలాగే ఉన్నాం. పాలేకర్ గారు వచ్చి ఈ ఐదు దొంతర్ల పంట అనేది మొదటిసారిగా చెవిలో విన్నది నేను పదహారు సంవత్సరాల క్రితం. కానీ దాన్ని ఆచరణాత్మకంగా ఒక్కటి రుజువు చేసి చూపించటానికి నాకు ఇన్ని సంవత్సరాలు పట్టింది. ఇది ఒక రోజులో వచ్చిన మార్పు కాదు, ఒక రోజులో వచ్చిన ఫలితం కాదు. నిరంతరం దీని మీద పనిచేస్తున్నప్పుడు వచ్చిన అనుభవాలని, దాంట్లో వచ్చిన ఫలితాలని మీ ముందుకు చెప్పటానికి ఈ సమావేశం నిర్వహించడం జరిగింది. ఇది ఎందుకు చేయాలి? మనం నివసిస్తున్న ఈ భూగోళం వాతావరణంలో మార్పులు బాగా పెరుగుతున్నాయి, ఇక మీదట ఇంకా పెరుగుతాయి. దీనికి కారణం మనం వనరుల్ని విపరీతంగా వాడటం, రెండు వరిని అవసరానికి మించి పండించటం, ప్రతి వస్తువు తయారీ వెనుక ఒక వింద ఇంధనం, విద్యుత్తు ఉండటం. ఇవి మనం ఎంత బాగా ఎక్కువ వాడితే ఈ వనరులు అంత త్వరగా అయిపోతాయి. వాతావరణంలోకి కార్బన్ డైఆక్సైడ్ పెరుగుతుంది. అందుకని ఇక్కడ ఈ సమావేశానికి ముందు సురేష్ గుప్తా గారు, ఆయన ఒక బ్యాంకు బ్యాంకు ఉద్యోగి, ఎవరు ఖాదీ బట్టలు వేసుకొచ్చారు, ఎవరు చేనేత బట్టలు వేసుకొచ్చారు, ఎవరు ఇంధనాన్ని తక్కువ వాడుకుంటా ఈ ఈవీ కారులో వచ్చారు, ఇవన్నీ అడిగారు కదా మిమ్మల్ని. ఇవన్నీ ఎందుకంటే అడుగుతాం, మీలో ఒక ఒక స్పృహని కలిగించటం దీని యొక్క వెనక ఉద్దేశం. ఇక్కడికి వచ్చిన వాళ్ళలో పిల్లల్ని తీసుకురావటం అనేది చాలా మంచి ఆలోచన. పిల్లల్ని తీసుకొస్తే నెక్స్ట్ తరానికి అది ఉపయోగపడుతుంది.
నేను నెలలో సుమారుగా ఇరవై రోజులు గ్రామాల్లోనూ నా వ్యవసాయ క్షేత్రంలోనే ఉంటున్నాను, నగరంలో ఉండటం లేదు. నిన్న కాక మొన్న నా క్షేత్రానికి ఒక స్కూల్ పిల్లల్ని తీసుకొచ్చాను. దాంట్లో రెండు విషయాలు నాకు బాగా నచ్చినవి. ఆ ఇద్దరు పిల్లలు మీ దృష్టికి తీసుకురావాలని చెప్తున్నాను. వీళ్ళు వచ్చిన వాళ్ళు ఎనిమిది తొమ్మిది ఏడు ఎనిమిది తొమ్మిది తరగతుల వాళ్ళు. ఆ స్కూలు మేనేజ్మెంట్తో మాట్లాడి మట్టి అన్నా, వ్యవసాయం అన్నా, మొక్కలు అన్నా, ఆవు అన్నా ఇష్టం ఉన్న వాళ్ళు మాత్రమే ఈ కార్యక్రమానికి పంపించమని అడిగాను. అలాంటి వాళ్ళతోనే ఆ కార్యక్రమానికి పిల్లలు వచ్చారు. వీళ్ళకి మీరు అందరూ కూడా ఇలాంటివి చెయ్యాలని చెప్తున్నాను. మీరు వ్యవసాయంలో పాలేకర్ గారి పద్ధతిలో సాధన చేసినప్పుడు మీ చుట్టుపక్కల ఉన్న పిల్లల్ని మీరు పిలవాలి. మీరు ఒక రూపం వచ్చినాక వాళ్ళని పిలవాలి. అలా వాళ్ళని పిలిచినప్పుడు ఆవు పేడతో ఎన్ని రకాల వస్తువులు తయారు చేయొచ్చు, ఆవు మూత్రంతో ఏమి తయారు చేయొచ్చు అని వాళ్ళకి ఆవు మూత్రంతో తయారు చేసే షాంపూ, ఆవు పిడకలతో చేసే పళ్ళ పొడి, ఆవు పిడకతో చేసే డిష్ వాష్ పౌడరు ఇవన్నీ చూపించటం. అలాగే పాలుని ఎలా కాస్తారు, పెరుగుని తోడు పెట్టేటప్పుడు ఎలా ఉంటుంది, ఎలా తోడు వేస్తారు, ఆ పెరుగుని చిలకటం ఎట్లా అనే దాంట్లో చిలికటానికి ఎంతమంది ముందుకు వస్తారు అంటే పది లీటర్ల పెరుగుని చిలకటానికి ముప్పై మందిలో ఇరవై ఐదు మంది ఉత్సాహం చూపించారు. వీళ్ళల్లో చిలుకుతున్నప్పుడు ఎవ్వరూ సరిగ్గా గమనించట్లేదు ఆ తాడుని ఎలా పట్టుకోవాలి, ఎలా చిలకాలి అనే దాంట్లో. అక్కడ ఒక పెద్ద ఆవిడ చేస్తున్నప్పుడు గమనించండి వాళ్ళని. అంటే వాళ్ళల్లో ఇరవై నాలుగు మంది సరిగ్గా చేయలేదు. ఒక పిల్లోడు మాత్రం చేసినది ఇప్పుడు కూడా నాకు అదే గుర్తొస్తుంది. నిటారుగా నుంచున్నాడు. ఒక కుడి ఎడమ చేతులు కొంచెం ఎత్తు తక్కువలో ఉంటాయి లాగేటప్పుడు. ఒక్కసారి మెలికి పడలేదు. ఆ శబ్దం తిరుగుతున్నప్పుడు ఎవరికి రాలేదు. ఆ పిల్లాడికి మాత్రం చిలుకుతున్నప్పుడు గజ్జల శబ్దంలాగా వచ్చింది ఆ పెరుగు. అంత చక్కగా వచ్చింది శబ్దం. ఈ శబ్దం కృష్ణ భగవానుడికి ఇష్టం అంట. ఆ చిలుకుతున్న శబ్దం కోసం వస్తాడంట కృష్ణుడు అక్కడికి. అది చిలుకుతున్నప్పుడు అందరూ అతని దగ్గరికి వచ్చేసారు, అందరినీ ఆకర్షించాడు.
అందరూ అతని చూస్తున్నారు, అతను మాత్రం ఎవరింక చోట్ల తీక్షణంగా ఆ కుండ వెంక ఆ చల్లక వెనక చూస్తున్నాడు. నేను అతన్ని అడిగింది ఏంటంటే, మీ ఇంట్లో ఆవులు ఉన్నాయా, మీ అమ్మమ్మ చేస్తుందా అని అడిగాను. లేదు అన్నాడు. మరి నువ్వు ఎలా పట్టుకున్నావు? హ్యాండ్లింగ్ కానీ పర్ఫెక్షన్ చాలా బాగుందన్నమాట. ఎలా వచ్చింది అతనికి ఆ విద్య? నా దగ్గర ఆ పెరుగు చిలికే వాళ్ళు ఒక పది మంది ఉంటారు, కానీ వాళ్ళందరికన్నా బాగా చిలికాడు. ఇది ఏంటంటే, నేను ఆ రోజు రాత్రంతా ఆ పిల్లోడి గురించి ఆలోచన చేశా. ఇది మీకు చూస్తే సాధారణ విషయం, దీని గురించి ఎంతసేపు ఎందుకు చెప్తున్నారు అనుకోవచ్చు, కానీ దాంట్లో విషయం ఉంది. ఆ పిల్లోడు చిలికిన దాంట్లో పద్ధతి ఎవరికైనా ఆకర్షించింది అక్కడ. మరి నీకింతవరకు రాలేదు, ఎప్పుడు చూడలేదు కదా, ఎలా చిలికావంటే తెలియదు అన్నాడు. అది ఖచ్చితంగా పూర్వజన్మ సంస్కారం. ఇది చూసిన వాళ్ళకి మాత్రమే అర్థమవుద్ది. పాడుతా తీయగాలో ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు చిన్న పిల్లలతో పాటలు పాడిస్తారు, చూశారు కదా. వాళ్ళ అమ్మా నాన్న కూడా ఘంటసాల గారు బతికున్నప్పుడు కూడా పుట్టినోళ్ళు కాదు, ఘంటసాల గారు కాలం చేసిన పుట్టిన వాళ్ళు అమ్మా నాన్నలు కూడా. కానీ వీళ్ళకి ఆ అది ఎలా వచ్చింది ఆ రాగం? ఇదంతా పూర్వజన్మ సంస్కారాలు, దాన్ని నేను నమ్ముతాను. అలా ఇద్దరు దొరికారు నాకు, ముప్పై మందిలో దొరికింది ఇద్దరే. వీళ్ళు ఏడు ఎనిమిది తొమ్మిది తరగతి చదువుతున్న వాళ్ళు. వాళ్ళని అడిగాను అనమాట, మీరు ఈ భూమి మీదకి వచ్చి నాలుగు వేల రోజుల నుంచి ఐదు వేల రోజులైంది. ఈ ఐదు వేల రోజుల్లో మీకు ఇష్టమైన రోజు, బాగా నచ్చిన రోజు ఏంటో చెప్పమని అడిగాను వాళ్ళని, ముప్పై మందిని. రెండు రోజులు మీకు మంచిగా బాగున్న రోజులు చెప్పండి అంటే ఎవ్వరు చెప్పలేకపోయారు. మధుర జ్ఞాపకాలు. ఒక అతను చేయెత్తాడు, అందరూ అతని కేసు చూస్తున్నారు ఏంటి అని. మా తాత నన్ను చిన్నప్పుడు ఐదో క్లాస్ చదువుతున్నప్పుడు నా పొలానికి తీసుకెళ్ళాడు, చేనుగట్ల మీద పచ్చడి అన్నం పెట్టాడు, అది నాకు గుర్తుంది అన్నాడు.
ఇంకా ఏది గుర్తులేదు. అంతేకాని అంతకన్నా గొప్ప జ్ఞాపకం ఏమీ లేదు. అంటే మట్టికి, పంటకి, గోవుకి ఉన్న సంబంధం అది. ఆ పచ్చడి మెతుకులే నాకు గుర్తుందన్నాడు. ఆ చాలా బాగుంది ఆ పచ్చడి, ఆ చేనుగట్టు మీద తింటావన్నాడు. ఒక అతను ఇలా మజ్జిగ చిలికాడు. వీళ్ళిద్దరే నాకు నచ్చారు. వాళ్ళిద్దరి కోసమే నేను ఆ ప్రోగ్రాం చేశాను అనుకున్నా. ఎందుకంటే వాళ్ళని ఎతికి పట్టుకోవటం, వాడికి ఏది చెప్పినా చేసేస్తారు. ఇంకా ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ ఫైవ్ లేయర్ చేస్తారని నేను అనుకోను, అలా జరగదు కూడా. దీంట్లో ఎవడో ఒకడే ఉంటాడు, వాళ్ళే దీన్ని ముందుకు తీసుకెళ్తారు. అందుకోసం నేను ఈ జరిగిన సంఘటన చెప్తున్నాను. ఇప్పుడు మీరందరినీ చూసి మన రంగప్రసాద్ గారు త్వరగా వెళ్ళి మార్కింగ్ చేసేద్దామండి అన్నారు. వద్దు, వీళ్ళందరూ ఎమోషనల్గా వస్తారు, దాన్ని తొక్కుతారు, పాడు చేస్తారు. నిజంగా మీలో చేసుకుని నిలబడాలి అనుకుంటే నేను ఇప్పుడు చెప్పను, భోజనం తర్వాత ఎవరు నిలబడితే వాళ్ళతో మార్కింగ్ చేపిస్తా, నిజంగా చేద్దాం అనుకునే వాళ్ళకి. లేకపోతే ఉపయోగం లేదు. ఎందుకంటే ఎన్నో కార్యక్రమాలు చూస్తాం కదా, ఫోటోలు దిగుతారు, వినరు, రాసుకోరు, వెళ్తారు. నాకు ఆ ఇద్దరు లాంటి పిల్లలే కావాలి ఇక్కడ కూడా. అసలు ఇక్కడ వచ్చిన వాళ్ళల్లో చూద్దాం అనుకున్న వాళ్ళు ఎంతమంది వచ్చారు? చేతులు ఎత్తండి. చూద్దాం చూద్దాం అనుకునే వాళ్ళు ఇంతమంది వచ్చారు. చేద్దాం అనుకుని వచ్చిన వాళ్ళు మంచి పరిణామం. ఎంతమందికి దేశీయ ఆవులు కావాలి ఈ వ్యవసాయం చేయటానికి? మీ అందరికి కావాలి. మీ అందరికీ ఆవుల్ని ఉచితంగా మేము అందిస్తాం. ఈ ఆవులు మీరు చేయబోయే Subhash Palekar Krushi విధానంలో ఆవు పేడ, ఆవు మూత్రానికి అద్భుతంగా ఉపయోగపడే ఆవుల్ని మేము ఇస్తాం. కానీ వీటి నుంచి మీరు పాలు ఆశించవద్దు. అలా చేసుకుంటామంటే మీరు మేము ఆవులు ఇస్తాం. కానీ దీన్ని మీరు మంచిగా తయారు చేసి దానాలు, గడ్డి మంచిగా చూసుకుంటే నెక్స్ట్ తరం పిల్లల నుంచి మీకు మీ ఇంటి మందం పాలు దొరుకుతాయి, ఖచ్చితంగా దొరుకుతాయి. ఈ ఇలాంటి ఆవులు మీకు ఇస్తాం. మరి మీరు ఎవరెవరో చేతులు ఎత్తారు. ఈ చేతులు ఎత్తిన వాళ్ళందరూ ఎక్కడెక్కడో ప్రాంతాల వాళ్ళు, ఒకరికి ఒకరికి సంబంధాలు లేవు కదా. మీరు ఫోన్ చేసినప్పుడు ఎవరికి ఎవరి ఫోన్ ఎప్పుడు చేశారు, ఎవరికి ఆవులు కావాలి, ఎడ్లు కావాలనేది మీలో మీరు ఎవరికి తెలియదు, మీరందరూ నాకే తెలుసు కదా. ఇక్కడికి వచ్చిన ఈ శిబిరంలో దీన్ని ప్రాతినిధ్యం వహించి నేను ఇది బాధ్యత తీసుకుంటాను అనుకున్న వాళ్ళు ఒక ఇద్దరు లేదా ముగ్గురు నిలబడితే మీ నెంబర్లు నేను తీసుకుంటా సభాముఖంగా. ఎవరికి ఆవులు కావాలనేది మిమ్మల్నే కాంటాక్ట్ చేస్తారు వీళ్ళంతా. అప్పుడు Vijaya Ram ఏం చేస్తున్నాడు అనేది, ఎప్పుడు ఇస్తున్నాడు అనేది మీ అందరికీ తెలుసుద్ది. మీ అందరిలో కూడా ఎవరు చేస్తున్నారు అనేది మీ అందరికీ తెలుసుద్ది కదా. ఈ బాధ్యతలు లేకపోతే ఇలాంటి మీటింగ్లు ఎన్ని పెట్టినా ఒకరికి ఒకళ్ళు కనెక్ట్ కాము. ఈ సమస్య తీవ్రతని మనం అర్థం చేసుకున్నాం కాబట్టి సమాజం అంతా ఒకవైపు పరిగెడుతుంటే ఈ టెంట్ ఎంత వేసారో అంతమంది ఎందుకు వచ్చారు చెప్పండి కదా. ఇదంతా భగవంతుడు లేలే, నేను నమ్ముతా. మరి ఈయన ఊహించి ఇది శ్రీనివాసరెడ్డి గారు ఇది పెద్ద పోస్ట్ పెట్టారు యూట్యూబ్లో, మరి కనీసం ఎంతోమంది చూశారు. ఇక్కడ ఎంతమంది ఉంటారు? మహా అయితే ఒక మూడు వందల మంది ఉంటారు. మరి మూడు వందల మంది ఎందుకు వచ్చారు చెప్పండి? పోస్ట్ చాలామంది చూశారుగా. ఇది కొంతమందిని ఎన్నుకుంటాడు భగవంతుడు, వాళ్ళల్లో మీరే మిమ్మల్ని ఎన్నుకున్నాడు. లేకపోతే ఇక్కడ రాలేరు మీరు, ఏది జరగదు, ఇది అసంభవం. పాలేకర్ గారు వ్యవసాయాన్ని మొదటిసారిగా మీటింగ్ వింటాకి నాతో పాటు నా మిత్రుల్ని ఒక ఐదుగురు వెళ్ళాం. వాళ్ళల్లో నేను ఒక్కనే చేస్తున్నప్పటికీ. అలాగే ఈయన సాల్ట్ ఒక్కటే చేస్తాడు, ఆయన సర్వీస్ చేస్తాడు. ఆయన కూడా మీకు సపోర్ట్గా ఉంటా అంటున్నాడు. మీ నెంబర్ చెప్పండి.
నమస్తే అండి, నా పేరు ప్రవీణ్ కుమార్, నేను హైదరాబాద్లో ఉంటాను. నా నంబర్ నోట్ చేసుకోండి, nine five zero five nine four zero three two eight. ఇంకోసారి చెప్పమంటారా? Nine five zero five nine four zero three two eight. అయితే నేను దీంతో పాటు నేను కొన్ని సర్వీసెస్ ఇస్తున్నాను. ఎవరికైతే కులాకర్ కానీ, మా బౌరూపి కానీ, లేదంటే మాపిలే సాంబా, రెడ్ రైస్, నవారా, బ్లాక్ రైస్ ఏదైనా రైస్లు మీ ఊర్లో దొరకకపోతే, లేదంటే మీ ప్లేస్లో దొరకకపోతే నేను మీకు పంపించే ఏర్పాటు చేస్తాను. అది నేను ఉచితంగా సర్వీస్ ఇస్తాను. జస్ట్ మీరు మీ బియ్యాలకు మీరు డబ్బులు కొట్టుకుంటే సరిపోతుంది, నేను పంపించే ఏర్పాటు చేస్తాను. ఎందుకంటే చాలామందికి ఇప్పుడు పిల్లలు అయితలేరు కదా, వాళ్ళకు ఈ బియ్యాలు తినాలని ఉంటుంది, కానీ వాళ్ళకి అక్కడ దొరుకుతలేవు దొరుకుతలేవు కాబట్టి మీ ఊర్లో దొరికితే తీసుకోండి, ఫస్ట్ ప్రిఫరెన్స్ అదే. ఒకవేళ దొరకకపోతే మీరు నన్ను కన్సల్ట్ చేస్తే నేను మీకు ట్రాన్స్పోర్టా లేదంటే లోకల్ ఉంటే ర్యాపిడో బుక్ చేయడమా నేను పంపించే ఏర్పాటు చేస్తానండి. నమస్తే.
ఆ, నేను యాక్చువల్లీ లాస్ట్ వన్ ఇయర్లో కొంచెం ఫ్రీ టైం దొరికినప్పుడల్లా ఆ, మన back to roots channel and మన Vijaya Ram గారి వీడియోస్ చూసి ఆ, నేను ఒక ఎక్సెల్ షీట్ ప్రిపేర్ చేశానండి. లైక్ when ever నాకు ల్యాండ్ దొరికినప్పుడు ఇంప్లిమెంట్ చేయడానికి ఈజీగా ఉంటుంది. అండ్ ఇంకా నా డౌట్స్, ఇంకా నా అంటే బేసిక్గా ఫైవ్ లేయర్ మోడల్ గురించి మొత్తం షీట్ ప్రిపేర్ చేశాను. వన్స్ ఈరోజు అది నా డౌట్స్ అవన్నీ కూడా క్లారిఫై అయ్యాక ఇంకేమైనా అప్డేట్స్ ఉంటే నేను అవన్నీ చేసి కూడా మీకు షేర్ చేయడానికి ట్రై చేస్తానండి.
అందరికీ ధన్యవాదాలు, సంతోషం అండి.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.